Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. విజయ యాత్రలో భాగంగా కంచి కామకోటి పీఠాధిపతి శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి తిరుమల విచ్చేశారు. ఆలయానికి విచ్చేసిన కంచి స్వామికి ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు TTD chairman Shri BR Naidu గారు. అనంతరం శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు Hindu Dharmam channel chairman Shri BR Naidu, MD Shri రవీంద్రనాథులను సన్మానించారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. నంద్యాల జిల్లా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివార్లను తెలుగు సినీ నటుడు అక్కినేని నాగార్జున, తనయుడు నాగచైతన్య, శోభితా దంపతులు దర్శించుకున్నారు.
శివ శివ హర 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 శివ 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 హర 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 శివ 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 హర హర హర
ఆలయ రాజగోపురం వద్ద ఆలయ మర్యాదలతో అర్చకులు, అధికారులు సినీ హీరో నాగార్జున, నాగచైతన్య దంపతులకు స్వాగతం పలికారు. కొత్తగా నాగచైతన్య, శోభిత వివాహమైన తర్వాత మొదటిసారిగా మల్లన్న సన్నిధికొచ్చి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
శివ పూజ చేయగా చింతేల మనసా,
అమ్మవారి ఆలయ ముఖమండపం వద్ద వేద పండితులు ఆశీర్వచనాల్ని, లడ్డూ ప్రసాదాలను అందించారు.
పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే. శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే. శివ పూజ చేయగా చింతేల మనసా.
శివ శివ హర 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 శివ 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 హర హర శివ శివ హర హర.
గంగతో యములిడగ పొంగిపోవునంట, గంగతో యములిడగ పొంగిపోవునంట, కస్తూరి జవ్వాది పునుగులే వలదంట.
హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలోని హరిహరపుత్రుడు అయ్యప్పస్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
పెండ్యాల బాలకృష్ణ గురుస్వామి వేదమంత్రాల మధ్య సుబ్రహ్మణ్యస్వామికి క్షీరాభిషేకం వేదోక్తంగా నిర్వహించారు. అయ్యప్ప దీక్షాపరులు సుబ్రహ్మణ్యస్వామికి స్వయంగా అభిషేకం చేశారు. అనంతరం అలంకరణ, అర్చనలు, నివేదన, కర్పూర హారతి సమర్పించారు.
మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో గౌడ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ కంఠ మహేశ్వర స్వామి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. 3 రోజులుగా జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీ కంఠ మహేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివనామస్మరణలతో గ్రామం మారుమ్రోగింది.
శ్రీకంఠ మహేశ్వర స్వామి ఉత్సవాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో కంఠమహేశ్వర స్వామి వనదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివమాలలు ధరించిన మగస్వాములు జలబిందెలు నెత్తన పెట్టుకుని ఆడవారు మంగళహారతులతో బయలుదేరి డీజే డప్పు చప్పుళ్ల నడుమ శివనామస్మరణలు చేస్తూ గ్రామ పొలిమేరల్లో ఉన్న శ్రీకంఠ మహేశ్వర స్వామి గుడి వద్దకు చేరుకున్నారు.
గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి సురమాంబ, కంఠమహేశ్వర స్వామి వనదేవతలకు జలాభిషేకం చేశారు. మహిళలంతా హారతులిచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఈ వేడుకలో గౌడ్ సోదరులు, బంధువులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక, గంగాధర శంకర కరుణాకర మామవ భవసా.
బాపట్ల జిల్లా పర్చూరు గ్రామ పోలేరులో వేంచేసి ఉన్న శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి మహిళా భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా పరుచూరు, ఉప్పుటూరు, నాగులపాలెం గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామివార్ల ఆలయ ప్రాంగణంలో శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామివార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పూజారులు స్వామివారి కళ్యాణానికి ప్రత్యేక ఏర్పాట్లు చేసి శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి నాగేంద్రస్వామి పుట్టలో పాలుపోసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అందరికీ అన్నదానం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గోదావరి తీరంలో గల అతి ప్రాచీన దత్తాత్రేయ స్వామి వారి ఆలయంతో పాటు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాకారంలోని దత్తాత్రేయ స్వామి ఉప ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి క్షేత్రంలో మార్గశిర మాసం సప్తమి రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గోదావరి తీరంలో గల అతి ప్రాచీన దత్తాత్రేయ స్వామి ఆలయంతో పాటు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాకారంలో దత్తాత్రేయ స్వామి ఉపాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యహవచనం, ఋత్విక్ వర్ణన, గురుచరిత్ర పారాయణం, పంచోపనిషత్తుల పారాయణం, లఘు రుద్రాభిషేకం, వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా జరిగింది. గోదావరి స్నానాల అనంతరం భక్తులు దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకున్నారు.
దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ఈరోజు మార్గశిర శుద్ధ సప్తమి. సనాతనంగా ప్రతి మార్గశిర మాసం సప్తమి మొదలుకొని పౌర్ణమి వరకు దత్తాత్రేయ స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం అనేటువంటిది జరుగుతున్నది. దత్త పురాణంలో అంతర్గతంగా చెప్పబడినటువంటిది. పౌర్ణమి రోజు సాయంకాలము సాయం సంధ్యా సమయంలో త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు అత్రి మహర్షి అనసూయాదేవికి జన్మించినట్టుగా దత్త పురాణం చెప్తున్నది. కాబట్టి స్థానిక లక్ష్మీనరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైనటువంటి రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఔదుంబర వృక్షం కింద కొలువున్నటువంటి దత్తాత్రేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము మార్గశిర శుద్ధ సప్తమి ఉదయం 9 గంటలకు స్వామివారికి ధ్యానావాహనాది షోడశోపచార పూజ, అదేవిధంగా రుద్రాభిషేకం, దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి అర్చన నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము మార్గశిర శుద్ధ సప్తమి మొదలుకొని పౌర్ణమి వరకు ప్రతిరోజు ఉదయము సాయంకాలము దత్తాత్రేయ స్వామి వారికి షోడశోపచార పూజ, రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దత్తాత్రేయ జయంతి రోజు స్వామివారికి విశేషంగా ఆరాధన చేయడం జరుగుతూ ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి గ్రామంలోని పురాతన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రాతకాలం నుంచే స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి గ్రామంలో వేద పండితుల ఆధ్వర్యంలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారికి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ప్రాతకాలం నుంచి ఆలయ అర్చకులు ఆధ్వర్యంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరిపించారు. వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం, దేవరపల్లి, తూర్పుగోదావరి జిల్లా. మన ఈ సంవత్సరం మార్గశిర మాసం, క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి తిథి రోజున స్వామివారికి షష్ఠి కళ్యాణ మహోత్సవములు నిర్వహిస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరము స్వామివారికి అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా ఆ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే స్వామివారికి విశేషంగా ఏకవార రుద్రాభిషేకము జరిపించి తరువాత వారి యొక్క దివ్య దర్శనాన్ని భక్తులకు అందజేస్తూ ఉంటాం. అలాగే ఈ దేవరపల్లిలో వెలిసినటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సుమారు 400 సంవత్సరాల క్రితం నాటి పురాతనమైనటువంటి ఈ యొక్క విగ్రహం. స్వామివారిని మనము ఆరాధించినట్లయితే తప్పకుండా ఈయన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగాను అలాగే కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగాను పేరు పొంది ఉన్నారు. అలాగే ఈ యొక్క స్వామివారిని ఎవరైతే సంతానం గురించి కానీ కళ్యాణం గురించి కానీ ఆ స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క పూజ చేసుకున్నట్లయితే వారికి తప్పకుండా సంతానం కావాల్సిన వారి సంతానము, వివాహం కావాల్సిన వారి వివాహం కూడా జరుగుతుందని ప్రజల యొక్క విశ్వాసము. అలాగే చాలా కాలం నుంచి ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ ప్రజలు ఈ యొక్క నమ్మకంతో ఈ స్వామివారిని పూజించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నారు. గాన భక్తులందరూ కూడా ఈ యొక్క షష్ఠి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుచున్నాం.
విశాఖపట్నంలోని సీతమ్మధార కొండపై కొలువుతీరిన 108 అడుగుల అభయ ఆంజనేయ స్వామివారిని త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారు దర్శించుకున్నారు. అనంతరం ధర్మకర్త అల్లూరి సత్యనారాయణరాజుతో మాట్లాడి ఆలయ విశేషాలను అడిగి తెలుసుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు జీయర్ స్వామి ప్రసాదాన్ని ఇచ్చి ఆశీస్సులు అందించారు. స్వామివారి ఆశీస్సుల కోసం భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
అభయాంజనేయ స్వామి గుడి 20 సంవత్సరాల కిందట కట్టడం జరిగింది. ఆ గుడి కట్టుతుండగానే స్వామివారు కనిపించారు. తర్వాత ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల కిందట కనిపించి కొండ మీద సీతమ్మ దార ఉంది. ఆ దార దగ్గర ఒక గుడి కట్టడానికి ప్రయత్నం చేసి సక్సెస్ అవుతామని వారు చెప్పారు. వారు చెప్పినట్టుగానే నా ప్రయత్నం చేశాను. గవర్నమెంట్ గారు కూడా 1000 గజాలు సైట్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆ అలాట్మెంట్ ప్రకారం ఇక్కడ ఈ నిర్మాణం కరోనా టైంలో నేను నా కొడుకు జగన్నాథరాజు కష్టపడి కట్టించడం జరిగింది. రమారమి దీనికి 4 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. కానీ దీన్ని ఆధారంగా ఎవరిని ఏ విధమైన డొనేషన్లు అడగకుండా చాలా లిమిటెడ్గా వాలంటరీగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇస్తే తీసుకున్నాం తప్ప ఎవరిని అడగకుండా నిర్మాణం స్వామివారు పూర్తి చేశారు. ఇది వారి యొక్క మంచి స్ఫూర్తితో నేను ఒక ఏజెంట్గా వారి యొక్క ప్రథమ భక్తుడిగా నన్ను గుర్తించి వారు ఈ పనులు చేస్తున్నారు, చేయిస్తున్నారు. నిన్నే 3వ యానివర్సరీ జరిగింది. ఇది ప్రతిష్ట చేసి 8/12/2021లో ప్రతిష్ట చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ యానివర్సరీ చేస్తున్నాం. నిన్నే 3వ యానివర్సరీ పూర్తయింది. చాలా సంతోషంగా ఉంది మాకు. నిన్న బాగా రావటం, జనం భక్తులు బాగా వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. టౌన్ అంతా కనపడుతుంది 108 అడుగుల విగ్రహం. ఇక్కడ పూజారులు కూడా చాలా సిస్టమేటిక్గా చేస్తారు. మిగిలిన దేవాలయాల్లో కాకుండా అందరి దగ్గర రిసీవ్ చేసుకుని వాళ్ళని చక్కగా గోత్రనామాలు చదివి వాళ్ళు బ్లెస్సెస్ ఇస్తారు. దానికి ఆనందపడి భక్తులు కూడా చాలా ఎక్కువ మంది రావటం జరుగుతుంది. కింద ఆంజనేయ స్వామి గుడి, ఈ పైన 108 అడుగులు కూడా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏ విధమైన జాప్యం లేకుండా పూర్తిగా అన్నీ సవ్యంగా ఆ గుళ్ళు ఆంజనేయ స్వామి వారి గుళ్ళో 6 సార్లు సంవత్సరాన భోజనం పెడతాం. ఇక్కడ హనుమాన్ జయంతికి హనుమత్ వ్రతం ప్రతిష్ట 3 సార్లు ఇక్కడ భోజనం పెడతాం. 2000 నుంచి 3000 మంది జనం దాకా వచ్చి చక్కగా భోంచేసి స్వామివారి ప్రసాదం తీసుకుని అందరూ సంతోషంగా వెళ్తూ ఉంటారు. ఈ నిత్యదానం కూడా చేయాలనే ఉద్దేశంతో మేము ఎండోమెంట్స్ వారిని స్థలం అడగటం జరిగింది. వారు అలాట్ చేస్తే కింద ఒక వంటశాల కట్టి నిత్యాన్నదానం చేయాలనే కోరిక ఒకటి ఉంది. అలాగే స్వామివారికి బ్యాక్ సైడ్ కొండ మీద రామాలయం కట్టాలని ఒక కోరిక ఉంది. స్వామివారి ఆజ్ఞ ప్రకారం కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు జిఆర్ స్వామి గారు వచ్చి ఇక్కడికి అందరికీ బ్లెస్సెస్ ఇచ్చి, వారి బ్లెస్సెస్తో పాటు నాకు స్పెషల్గా బ్లెస్సెస్ ఇచ్చి పైకి వెళ్ళి స్వామివారిని చూసి ఎక్కడ గుడి కట్టాలన్నది కూడా వారు నిర్ణయం చేశారు. రామాలయం కొండపై స్వామికి బ్యాక్ సైడ్ కొండ మీద కట్టమన్నారు. వారి ఆశయం ప్రకారం, వారి ఆజ్ఞ ప్రకారం ఆ పైనే ఇప్పటి నుంచి ప్రయత్నం చేసి తొందరలోనే ఒక సంవత్సరం లోపులోనే పైన రామాలయం కట్టడం జరుగుతుంది. అప్పుడు స్వామివారికి కూడా చాలా నమ్మకస్తుడు రాముల వారు కావాలి ఆయనకి. ఆ రాముడిని అక్కడ పెట్టి దినదినాభివృద్ధికి చేయాలనే ఉద్దేశంతో అందరం భక్తులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. అది కట్టడానికి ముందుకు వస్తున్నారు. అందరి సహకారం తీసుకుని తప్పకుండా బ్యాక్ సైడ్ కట్టడం అనేది జరుగుతుంది తొందరలో.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి సందర్భంగా నిర్వహిస్తున్న స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు కావిడి ఉత్సవం కన్నుల పండుగ జరిగింది.
ముందుగా స్వామివారి ఉత్సవమూర్తులకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో స్థానిక భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారి కావడిని భుజంపైకెత్తుకున్నారు. పెద్ద ఎత్తున భక్తులు భారీ ఊరేగింపుగా ద్వారకా తిరుమల పురవీధుల్లో తిరుగాడుతూ కావడి ఉత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ కావడి ఉత్సవంలో పాల్గొనటం వల్ల సర్వదోషాలు తొలగి ఆయురారోగ్యాలతో విలసిల్లుతారు అని భక్తుల నమ్మకం.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्।
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.